హెజ్బొల్లాకు చెందిన సీక్రెట్ విభాగం యూనిట్ నైన్ వన్ జీరో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇజ్రాయెలీలు, యూదులను లక్ష్యంగా చేసుకునే ప్రమాదం ఉందని ఆల్మా రీసెర్చ్ సెంటర్ తెలిపింది. హెజ్బొల్లా చీఫ్ నస్రల్లాను ఇజ్రాయెల్ మట్టుబెట్టడంతో ప్రతీకారంగా ఆ సంస్థ సీక్రెట్ విభాగం ఇజ్రాయెలీలు, యూదులపై దాడులు చేసే అవకాశం ఉందని పేర్కొంది. గతంలో ఈ విభాగం మూడు సార్లు ఇజ్రాయెలీలపై దాడులకు పాల్పడిందని గుర్తు చేసింది. అమెరికా, ఐరోపా, ఆఫ్రికా, ఆసియాలో కార్యకలాపాలు సాగించిన అనుభవం యూనిట్ నైన్ వన్ జీరోకుందని వెల్లడించింది.
గతంలో ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయేలీలను లక్ష్యంగా చేసుకున్న హెజ్బొల్లాకు చెందిన సీక్రెట్ విభాగం యూనిట్ నైన్ వన్ జీరో మళ్లీ రంగంలోకి దిగొచ్చని అల్మా రీసెర్చ్ సెంటర్ పేర్కొంది. యూనిట్ నైన్ వన్ జీరోని బ్లాక్ యూనిట్ లేదా షాడో యూనిట్ అని వ్యవహరిస్తారు. హెజ్బొల్లా మిలిటెంట్ సంస్థలో యూనిట్ నైన్ వన్ జీరో ఓ కోవర్ట్ విభాగం. గతంలో అమెరికా, ఐరోపా, ఆఫ్రికా, ఆసియాలో ఇజ్రాయెల్ వాసులను లక్ష్యంగా చేసుకుని పలు దాడులు చేసింది. ముప్పై రెండేళ్ల క్రితం హెజ్బొల్లా నాయకుడు అబ్బాస్ అల్ ముసావిని ఇజ్రాయెల్ దళాలు చంపిన సమయంలో కూడా ఈ యూనిట్ ప్రతీకార దాడులు చేసింది. హెజ్బొల్లా వద్ద ఉన్న అత్యంత రహస్య, ప్రమాదకర యూనిట్లలో దీన్ని ఒకటిగా భావిస్తారు. తలాల్ హమియా అలియాస్ అబూ జాఫర్ దీనికి నాయకత్వం వహిస్తున్నాడు. లెబనాన్ బయట హెజ్బొల్లా దాడులను ఇదే నిర్వహిస్తుంది. ఇరాన్కు చెందిన రెవల్యూషనరీ గార్డ్స్ కోర్తో కలిసి పనిచేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దీనికి టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందని రీసెర్చర్ తాల్ బారీ పేర్కొన్నారు. వాటి సాయంతో ఇది వేగంగా దాడులు చేస్తుందని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో యూనిట్ నైన్ వన్ జీరో అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్ లో ఉన్న ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయంపై బాంబు దాడి చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అర్జెంటీనాలో యూదు కమ్యూనిటీ సెంటర్పై, రెండు వేల పన్నెండులో ఇజ్రాయేలీ పర్యాటకుల బస్సుపై ఆత్మాహుతి దాడి చేసింది. కొన్నేళ్ల నుంచి ఈ యూనిట్ దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియాలో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. అమెరికా, ఐరోపాలో కూడా దీని కదలికలు గుర్తించారు. పశ్చిమ దేశాలపై పరోక్ష యుద్ధానికి ఈ యూనిట్ ఇరాన్కు బాగా ఉపయోగపడుతోందని రీసెర్చర్ బారీ పేర్కొన్నారు. ఇటీవలి కాలంలో యూనిట్ నైన్ వన్ జీరో అమెరికాలోని జేకేఎఫ్ విమానాశ్రయంపై దాడికి ప్రణాళిక సిద్ధం చేయగా చివరి నిమిషంలో భగ్నం చేశారు. దాని ఆపరేటివ్ అల్ కౌరానీని అరెస్టు చేయడంతో అమెరికా, ఇజ్రాయెల్పై హెజ్బుల్లా కుట్ర బయటపడింది.